హలో అండి, మన గ్రామీ నేచురల్స్లో లక్కీ డ్రా వీడియోస్లో మనం నెక్స్ట్ ఏ ఐటమ్ మీద కావాలని మనకు ఒక వీడియో చేసామండి. ఆ వీడియో కింద అందరూ కూడా DRY FRUITS ఎక్కువ అడిగారండి, చాలామంది DRY FRUITS అన్నారు. అందుకే మనం గ్రామీ నేచురల్స్ సేల్ చేసే నెంబర్ 1 క్వాలిటీ DRY FRUITS అండి. అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాఫ్ కిలో కాజు అండి, ఇది మనం కాల్చి గింజల నుంచి తీసింది, రోస్టెడ్ కాజు అనమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, మీకు 2-3 నెలల వరకు కూడా పురుగు కూడా రాదు, బాయిలింగ్ కాదనమాట, చాలా బాగుంటుంది. Almond number 1 quality almond అండి, హాఫ్ కిలో. అలాగే సెల్పిస్తా పావు కిలో ప్యాకింగ్ అండి ఇది. అలాగే వాల్నట్, మనం చిల్లీ వాల్నట్ అంటే చాలా స్వీట్ ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. మనం ఇక్కడ కాయలు తీసుకొచ్చి దీన్ని బ్రేక్ చేసి మరి మనం ప్యాకింగ్ చేయడం, వ్యాక్యూమ్ ప్యాకెట్ చేసి నిలవ ఉన్న వాల్నట్ కాదండి, ఓన్లీ మనం కాయలు తీసుకొచ్చి మనం మన దగ్గర బ్రేక్ చేసిన తర్వాత ఫ్రెష్గా ప్యాక్ చేస్తాం. మీరు చాలా తినడానికి చాలా బాగుంటుంది, ఎటువంటి స్మెల్ అది ఏమి లేకుండా. ఈ వాల్నట్ పావు కిలో అండి, ప్రీమియం క్వాలిటీ ఇది. అలాగే వాటర్ మిలన్ సీడ్స్ పావు కిలో, బ్లాక్ కిస్మిస్ ఇది కూడా పావు కిలో, అలాగే పంప్కిన్ సీడ్స్ పావు కిలో, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా పావు కిలో. ఇలా దాదాపుగా 8 ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా 2.5 kg wait, చాలా number 1 quality, first grade quality. ఎప్పుడు కూడా గ్రామీ నేచురల్స్ అవైలబిలిటీ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి మనం దాదాపుగా మనం అమ్మే ప్రైజే 2500 రూపీస్ అండి, సేల్ చేసే కస్టమర్ ప్రైస్. ఇది కేవలం మనం ఇచ్చేది 1500 రూపీస్ మాత్రమే. మనకి 100 మందికి ఇవ్వడం జరుగుతుందండి. ఒక్క వీడియోలోనే మనం దాదాపుగా 1,00,000 రూపాయల ఆఫర్ అనేది మన కస్టమర్ల కోసం, మన ఛానల్ సబ్స్క్రైబర్ కోసం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామీ నేచురల్ బ్రాండ్ కోసం ఎన్నో వీడియోస్లో మనం చాలా ప్రైస్ తగ్గించి మరి మనం కొంతమందికి అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన బ్రాండ్ కోసం ఇదంతా చేస్తున్నామండి. ఈ బ్రాండింగ్ కోసం మనం ఇంతంత అమౌంట్ని మన ఆఫర్ల రూపంలో మన కస్టమర్లకి, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన కస్టమర్లకి మాత్రమే ఇస్తున్నాం. కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళందరి నేమ్స్ మనం రెగ్యులర్గా ఎలా చేస్తున్నామో అదేవిధంగా 100 మంది నేమ్స్ సెలెక్ట్ చేసి 100 మందికి ఈ DRY FRUITS కేవలం 1500 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కామెంట్ చేసి లైక్ కూడా చేయండి. కామెంట్ చేసిన లైక్ కూడా చేయట్లేదు కాబట్టి లైక్ చేసి కామెంట్ చేయండి. వీళ్ళందరికీ కూడా నేను నెక్స్ట్ 10th తారీఖున మనం ఈ లాటరీ తీయడం జరుగుతుందండి. కాబట్టి మీరు 10th తారీఖున మార్నింగ్ మనం వీడియో మళ్ళీ రిలీజ్ చేస్తాం, ఎవరెవరికి వచ్చిందో. అలాగే మన గ్రామీ నేచురల్స్లో 12 రకాల చెక్కలు లైవ్లోనే తయారు చేసి ఇస్తామండి. ఇదంతా కూడా మన kukatpally ప్రశాంతి నగర్లో మన యూనిట్ ఉంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా లైవ్లో వచ్చి తీసుకోవచ్చు. అలాగే 12 రకాల నూనెలు ఇవన్నీ కూడా లైవ్లోనే ఇస్తాం. అలాగే మనకు రోకలు దంచిన కారం, పసుపు, ధనియాల పొడి, ఇలా మసాలా ఐటమ్స్ అన్నీ కూడా కేవలం రోకలు దంచి తయారు చేస్తామండి. అలాగే పిండ్లు అన్నీ కూడా అన్ని రకాల పిండ్లు కేవలం రాళ్లతో మాత్రమే ఇసిరి తయారు చేస్తాం. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీరు దగ్గరుండి ఏ విధంగా తయారవుతున్నాయి అనేది మీరు ప్రాక్టికల్గా అంతా లైవ్లోనే చూడొచ్చు. ఈ అవకాశం అన్ని చోట్ల ఉండదు కాబట్టి మీరు హైదరాబాద్ దగ్గర ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఫ్యాక్టరీ యూనిట్ విజిట్ చేయండి. అలాగే అన్ని రకాల రైస్ వెరైటీలు, ఈ సింగిల్ పాలిష్ రైస్ చాలా ప్రత్యేకత అండి గ్రామీ నేచురల్స్లో. మంత్లీ దాదాపుగా మనం 40 నుంచి 50 టన్స్ మనం ఒకేసారి మిల్లింగ్ చేపించి మన కస్టమర్లందరికీ కూడా single polish rice 1 year old rice ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఐటమ్స్ మనకి స్పైసెస్ డైరెక్ట్ కేరళ నుంచి తీసుకొస్తాం. అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ. మీకు మార్కెట్తో పోల్చుకుంటే మన ప్రైస్ నెంబర్ 1 క్వాలిటీలో చాలా బెస్ట్ రేట్ అండి. అలాగే అన్పాలిష్ దేశీ వెరైటీ కందిపప్పు, మినపప్పు కానించి అన్నీ ఉంటాయి. మనం నాటు మినపగుండ్లు కేవలం 130 రూపీస్ కేజీ మాత్రమేనండి మన దగ్గర. అంటే మీకు నాటు గుండ్లు చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కందిపప్పు అన్పాలిష్ ఇలా ప్రతి ఒక్క ఐటమ్. అలాగే మనకి మనకు కావాల్సిన పచ్చళ్ళు, స్నాక్స్ ఇవన్నీ కూడా ఓన్లీ గాను నూనెతో తయారు చేస్తామండి. ఇవంతా కూడా లైవ్లోనే ప్రతి ఐటమ్ కూడా చూడొచ్చు మీకు. అలాగే మన సిటీలో 6 చోట్ల స్టోర్స్ ఉన్నాయి, మీరు అక్కడ కూడా తీసుకోవచ్చు. లేదంటే ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉందండి. మీరు ఈ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీరు డెలివరీ కూడా తీసుకోవచ్చు. మన దగ్గర ఐటమ్స్ ఏమున్నాయో ఒకసారి మీరు కాల్ చేస్తే మీకు పీడిఎఫ్లో లిస్ట్ పంపిస్తారు. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ కానీ, అలాగే హోమ్ నీడ్స్ ఐటమ్స్, మాఫులు, చీపుర్లతో సహా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది. కాబట్టి మీరు ఒకసారి గ్రామీ న్యాచురల్స్ని ఒకసారి విజిట్ చేయండి, లేదంటే హోమ్ డెలివరీ బుక్ చేసుకోండి. అలాగే ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.